యాదగిరి, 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 జై యాదగిరి, ఎక్కడికి వెళ్ళావురా? యాదగిరి, జై యాదగిరి, యాదగిరి, ఎక్కడికి వెళ్ళాడు వీడు?
ఎందుకు సారు కేకలు పెడుతున్నారు?
బెడ్రూమ్లో అమ్మాయి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళింది?
అమ్మాయి గారు లేచారు సార్, వరండాలో ఉన్నారు. ముందు డాక్టర్ గారికి ఫోన్ చేయండి.
జై, అదంతా నేను చూసుకుంటాను కదా, నువ్వు వెళ్ళు.
అది కాదు సార్.
వెళ్ళమని చెప్తున్నాను కదా. ఏమ్మా మిమ్మల్నే, ఏమ్మా మిమ్మల్నే, క్షమించమ్మా. రాత్రి జరిగిన యాక్సిడెంట్కి నేనెంతో బాధపడుతున్నాను. అప్పటికి నేను అవాయిడ్ చేద్దామని ట్రై చేశాను. ఈలోపు స్టీరింగ్ కంట్రోల్ తప్పింది. కొంపదీసి ఈమె మూగదా? ఛ, అలాంటి ఊహే తప్పు. ఆవిడ్ని చూస్తే అలా అనిపించట్లేదు. చాలా స్పష్టంగా మాట్లాడగలదు. ఎస్, నిజానికి ఈ మధ్య నాకు బుర్ర సరిగా పనిచేయడం లేదు. యాక్సిడెంట్ చేసింది కాక ఆమెను ఇంటికి తీసుకొచ్చినందుకు ఏ వ్యక్తికైనా కోపం రాదా? తప్పకుండా వస్తుంది, వచ్చి తీరాలి. అందుకే ఆమె మౌనంగా ఉంది. ఇక లాభం లేదు, డైరెక్ట్గా సబ్జెక్ట్లోకే రావాలి.
ఇక లాభం లేదు. ఏమండి, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. మీరే కాదు, మీ ప్లేస్లో ఎవరున్నా అలాగే బిహేవ్ చేస్తారు. నేనేం కావాలని చేయలేదండి. కానీ మీరు దగ్గరికొచ్చే వరకు కనిపించలేదు. అప్పటికి మిమ్మల్ని తప్పించాలని ట్రై చేశాను, కుదరలేదు. I'm sorry అండి. అయినా మీరేంటండి అలా నడు రోడ్డు మీద నడుస్తూ వెళ్ళిపోతున్నారు? నా కారు కాకపోతే వేరే ఎవరి కారైనా తగిలేదు కదా. అప్పటికి మీరు కనిపించగానే కారు సైడ్కి తిప్పి బ్రేక్ కొట్టాను. లాభం లేకపోయిందండి. నా కారుకు మీరు తగిలారు. సారీ, కారు తగిలి కింద పడిపోయారు. వెంటనే నేను మిమ్మల్ని నా కారులో ఎక్కించుకుని సరాసరి ఇంటికే తీసుకొచ్చాను. శ్రీధర్ అని మా ఫ్రెండ్, మంచి డాక్టర్. వాడొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చి ఇంజెక్షన్ కూడా ఇచ్చి వెళ్ళాడండి. ఏంటండి ఏమీ మాట్లాడరేంటి? ఓహో, మీ మనసులో మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్లేదని నా మీద కోపంగా ఉంది కదూ? అది మీ ముభావాన్ని బట్టే అర్థమైంది. అది నేను చేసిన తప్పేనండి. అయినా అలా ఎందుకు చేశానో తెలుసా? మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్తే ముందు పోలీసులు, కేసు, ఈ వ్యవహారమంతా అయ్యేలోపు లేటై మీకేమైనా అవుద్దేమోనని సరాసరి ఇంటికే తీసుకొచ్చాను. రాత్రంతా మా యాదగిరి కూడా మీకు సేవ చేశాడు. ఇందులో నాదేమైనా తొందరపాటుంటే దయచేసి నన్ను క్షమించండి. అదేంటండి, నేను ఇన్ని మాటలు మాట్లాడుతుంటే మీరు మౌనంగానే ఉన్నారు? నాకొక్క మాట కూడా సమాధానం ఇవ్వలేదు. అంటే నా మీద ఇంకా కోపం పోలేదన్నమాట. సర్లేండి, మీ మనసు బాగుపడిన తర్వాతే మాట్లాడుకుందాం. మీరు కనీసం లోనికెళ్ళైనా రెస్ట్ తీసుకోండి.
నన్నెందుకు బ్రతికించారు?
ఇది నా భ్రమ. అయినా తను మాట్లాడలేదుగా.
భ్రమ కాదు, నిజం. నన్నెందుకు బ్రతికించారు? నన్నెందుకు బ్రతికించారు?
నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. నన్నెందుకు బ్రతికించారు?
అది కాదండి.
నా చావు నా ఇష్టం. నన్నెందుకు బ్రతికించారు? ఎందుకు ఎందుకు నా చావుకు మీరు అడ్డుకున్నారు? చెప్పండి.
ఏంటండి మీరు మాట్లాడేది? తెలివుండే మాట్లాడుతున్నారా?
నేను తెలివుండే మాట్లాడుతున్నాను. నా జీవితం మీద మీకు అధికారం ఎవరిచ్చారు? ఈ ట్రీట్మెంట్ ఎవరిప్పించమన్నారు?
అదేంటండి, మీరు నాకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎందుకు ఇప్పించలేదు అని నిలదీస్తారేమోనని భయపడ్డాను. మీరేంటండి అసలు ట్రీట్మెంట్ ఎందుకు ఇప్పించారు అని నిలదీస్తే నాకేం సమాధానం చెప్పాలో తెలియడం లేదు. నిన్న రాత్రి నుండి ఇప్పుడు మిమ్మల్ని చూసే వరకు నేనెంత భయంతో చస్తున్నానో తెలుసా?
ఆ భయంతోనే చావండి. నేను వెళ్తున్నాను.
ఏమండి ఏమండి ప్లీజ్, మీ ఆరోగ్యం కుదుట పడే వరకు మీరెక్కడికి వెళ్ళకూడదు. నేను వెళ్ళనివ్వను కూడా.
నా మానాన నన్ను వెళ్ళనివ్వండి. నన్ను ఇక్కడ మీరు నిర్బంధించాలనుకుంటున్నారా?
ప్లీజ్, మీరు నన్నేమనుకున్నా పర్వాలేదు, ఈ స్థితిలో మిమ్మల్ని బయటికి వెళ్ళనివ్వను. దయచేసి మీరు వెళ్ళి మీ గదిలో విశ్రాంతి తీసుకోండి. ఏమండి, మిమ్మల్ని నా స్వంత తోబుట్టులా చూసుకుంటాను. దయచేసి నా మాట నమ్మండి. ఈ అపాయం నుండి అదృష్టవశాత్తు బయటపడ్డారు. మీ ఆరోగ్యం కోసమైనా కొన్ని రోజులుండక తప్పదు.
What a wonderful improvement. ఒరే రాజశేఖర్, నాకు ఇదో మెరాకిల్లా అనిపిస్తుందిరా. ఒక్క రోజులో ఎంత ఇంప్రూవ్మెంటా? నాకు చాలా ఆనందంగా ఉందిరా. ఏమ్మా, ఎలా ఉంది ఇప్పుడు? ఒరే రాజా, నేను హాస్పిటల్ నుంచి కొన్ని ట్యాబ్లెట్లు టానిక్లు పంపిస్తాను, అవి వాడు.
సరే,
ఒక 2 రోజులు రెస్ట్ తీసుకున్నాక ఒకసారి హాస్పిటల్కి తీసుకువస్తే సిటీ స్కాను, కొన్ని అవసరమైన టెస్టులు అవి చేస్తే మనకున్న డౌట్లన్నీ క్లియర్ అవుతాయి.
అలాగే, మంచిది.
వస్తానురా, బాయ్.
ఓకే, thank you. చెల్లెమ్మా, ప్లీజ్. యాదగిరి, మందులన్నీ వేసావా అమ్మాయి గారికి?
సారు, ఆమె కళ్ళు తెరవదు, నోరు తెరవదు. మందులన్నీ అతి కష్టం మీద వేశానండి.
సరే మంచిది. ఏంటి పప్పులో ఉప్పే లేదు?
నిన్న రేతిరి నిద్రకాయాల్సి వచ్చింది కదా, అందుకే జర పొరపాటు జరిగిందయ్యా.
రేయ్, ఒక్కరోజు నిద్ర లేకపోతే వంటలన్నీ భ్రష్టు పట్టించాలా? సర్లే, నేను భోంచేసి బ్యాంకెళ్ళొస్తాను. నువ్వు వెళ్ళి అమ్మగారి ఏర్పాట్లు చూడు.
అలాగేనయ్యా.
వెళ్ళు.
హలో శ్రీధర్, ఎలా ఉన్నావు?
రాజశేఖర్, నేను బాగానే ఉన్నాను. నా పేషెంట్ ఎలా ఉన్నారు?
శ్రీధర్, నేను మధ్యాహ్నం బయటికి వెళ్ళినప్పుడు ఆమెలో ఏవో వింత మార్పులొచ్చాయట. ఏదో బాధను అనుభవిస్తున్నట్లు కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఆమె విలవిలలాడిందట. మన యాదగిరి చెప్పాడు.
అలా ఎన్ని నిమిషాలు ఆమె మైల్డ్గా రియాక్ట్ అయ్యారు?
దాదాపు 5 నిమిషాలని యాదగిరి చెప్పాడు. అదేదన్నా బాధంటావా? ఇంకా దెబ్బల తాలూకు గాయం ఆమెను శరీర వేదనకు గురిచేస్తుందా?
నో రాజశేఖర్, ఒకవేళ ఆమెకు పెయిన్స్ ఉంటే అవి నేనిచ్చిన మందులతో కంట్రోల్ కావాలి. అటువంటిది పెయిన్ కిల్లర్స్ ఎఫెక్ట్ లేకపోతే ఆవిడికి ఆ బాధ మెలకువ తేవాలి. కాబట్టి ఆమెకు పెయిన్స్ కాదని నా అభిప్రాయం.
మరలా అయితే ఆమెకు మరేదైనా కారణం వల్ల ఫిట్స్ వచ్చాయంటావా?
అవి ఫిట్స్ కావు. ఆమెకి ఫిట్స్ వచ్చే అవకాశాలే తక్కువ. నువ్వేం కంగారు పడకు, ఆమెకు బ్రెయిన్ డ్యామేజే కాలేదు.
శ్రీధర్, ఇంతకన్నా నాకు మరే కారణం కనిపించట్లేదు.
నేను అనుకుంటున్నది ఆమెకు గతంలో జరిగిన సంఘటనలు గుర్తుకు వచ్చి ఉంటాయి. బహుశా ఆ సంఘటనలే ఆమె జీవితం మీద విపరీతమైన ప్రభావం చూపుంటాయి. అవి ఆమె మెదడులో వద్దన్నా తరంగాలుగా తిరుగుతూ ఉంటాయి. అందుకే ఆమె అలా రియాక్ట్ అయ్యింది. రాజశేఖర్, ఎలా అయినా ఆమెకు జీవితం మీద నమ్మకం కలిగిస్తే ఆమె ఈ ప్రభావం నుండి తొందరగా బయటపడే అవకాశం ఉంది. కనుక నువ్వే ఆ దిశగా ప్రయత్నించు. నీకు మంచి రిజల్ట్ వస్తుంది, ఆమె ఆరోగ్యం కుదుటపడుతుంది.
శ్రీధర్, నువ్వు చెప్పిన తర్వాత గాని నా మైండ్కి ఆ ఆలోచన రాలేదు. నువ్వు చెప్పిన తర్వాత నాకు అదే కారణం అనిపిస్తోంది. సరే, నువ్వు చెప్పినట్లు ఆమె గతంలో ఏ సంఘటనైనా ఈ విపరీత పరిస్థితులకు దారితీసిందా అన్న విషయాన్ని ఆ కోణంలో కూడా ఎంక్వైరీ చేస్తాను. ఒరే శ్రీధర్, thanks రా. నీ రుణం ఎలా తీర్చుకోగలను చెప్పు.
ఒరే ఫూల్, నేను నీ ఫ్రెండున్రా. నాకు నీకు మధ్య thanks ఏమిట్రా? ఈ రుణాలు మానేసి పిచ్చి ఆలోచనలు మానుకొని నేను చెప్పినట్లు చెయ్యి.
అలాగే శ్రీధర్, ఇప్పటినుండి ఆమె గతం గురించి ఎంక్వైరీ చేసి నీకు వెంటనే ఇన్ఫార్మ్ చేస్తాను. ఒరే, నిజంగా ఆమె నాకు తోబుట్టులా అనిపిస్తోందిరా.
అదే కావాల్సింది. మనిషికి మిగతా ప్రాణులకి ఇదే తేడా. ఈ లక్షణాలు మర్చిపోతున్నాం గనుకనే ఇంతమంది దానవులు పుట్టుకొస్తున్నారు. ఇన్ని మానభంగాలు, మర్డర్లు జరుగుతున్నాయి. సరే, ఎనీవే ఆల్ the best. ఉంటాన్రా.
అలాగేరా.
శ్రీధర్కు మాటిచ్చాను గాని ఎలా ఆమెతో మాట్లాడాలో తెలియడం లేదు. ఆమె అసలే దెబ్బతిన్న మనిషి. గతం గుర్తు చేసి ఆమెను మరింత బాధపెట్టినవాణ్ణవుతానా? ఒకవేళ అలా చేయకపోతే ఆమె మనోవేదనకు మందెలా కనుక్కోవడం? సో ఆమె గతం గురించి కదిలించక తప్పదు. బట్ అతి జాగ్రత్తగా ట్యాకిల్ చేయాలి. ఆమెను చూస్తే అతి సున్నితమైన మనస్తత్వంలా ఉంది. ఎలా?
సార్, సారు, టీ. సారు, ఆమె గురించి డాక్టర్ సాబ్ ఏమన్నారు సార్?
అంతా బాగుంది, ఆమెకు తొందరలోనే నయమవుతుంది అన్నారు.
సారు, మీరు చాలా లోతుగా పోతున్నారు సార్. ఆమె ఎవరో, ఎక్కడి నుంచి వచ్చారో, ఆమెకు సంబంధించిన వాళ్ళెవరో ఇవన్నీ తెలియకుండా మీరు ముందు కురుకుతున్నారు. అందుకని జర చూసి అడిగేయాలని నా అభిప్రాయం సార్.
యాదగిరి, ఆమె తోబుట్టువైతే ఆమెకు సేవ చేయడం గాని, ఆదుకోవడం గాని, ఆమెను ఆరోగ్యంగా చూసుకోవడం గాని మామూలుగా ఏ అన్నైనా చేస్తాడ్రా. రక్త సంబంధం అంటే అదేరా. కాని ఆమె ఎవరో ఏమిటో తెలియకుండా ఆమెకు సేవ చేయటం, ఆమెను సంపూర్ణ ఆరోగ్యవంతురాలిగా చేయటం మానవత్వం, స్నేహధర్మం. నిన్నటిదాకా ఆమె మనకు తెలియకపోయి ఉండొచ్చు. కాని ఆమె కారు కింద పడినప్పటి నుండి ఆమెతో మన అనుబంధం మొదలైందిరా. ఆ అనుబంధం ఇప్పుడు చెబుతున్నాను, నా రక్త సంబంధం కంటే విలువైంది. నాకు చెల్లెలంటూ ఎవరూ లేరు. నా అదృష్టం కొద్దీ నాకు చెల్లెలు దొరికిందనుకుంటాను. మా ఇంటి మహాలక్ష్మి అనుకుంటాను.
మా ఇంటి మహాలక్ష్మికి ఏదైనా జరిగితే చూస్తూ ఊరుకోగలమా? అలాగే ఇది కూడా.
మీరు చాలా దిల్లున్నారు బాబు, కానీ అమ్మగారు వాళ్ళకి ఏం చెప్తారు?
ఒరే యాదగిరి, ఇన్నేళ్లుగా అమ్మానాన్నల దగ్గర పనిచేస్తున్నావు. వాళ్ల మనస్తత్వం ఏంటో నీకు తెలియదా? నేనే నిర్ణయం తీసుకున్నా వాళ్ల మద్దతు నాకుంటుంది. తన కూతుర్లా చూసుకుంటారన్న గట్టి నమ్మకం నాకుంది. ఒరే, నా సిక్స్త్ సెన్స్ చెప్తోందిరా, తనకు మా కుటుంబానికి ఏదో బలమైన సంబంధం ఉందని. మంచి పనులు చెయ్యాలంటే ఒకింత సాహసం, అంతకు మించిన ఓర్పు కావాలి.
అమ్మాయి గారు ఏమైంది? అమ్మాయి గారు ఏమైంది?
చెల్లెమ్మా, చెల్లెమ్మా, ఏమ్మా?
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు.
రేయ్, నువ్వు వెళ్ళి నీళ్ళు తీసుకురా. ఈమె ఇక్కడికెందుకు వచ్చింది? బహుశా మా మాటలు విందా? వింటే మా దగ్గరికెందుకు రాలేదు? సరే, ఏదేమైనా ఈమెకు స్పృహ వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. ఒరే యాదగిరి, త్వరగా రారా.
సారు.
కొంచెం నీళ్ళు తాగమ్మా. ఒరే, నువ్వు వెళ్ళి పాలు వేడి చేసి తీసుకురా.
అలాగే సారు.
వెళ్ళు.